Praise the lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము విరిగిన హృదయం గలవారు. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 18వ వచనం చూసినట్లయితే, విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఆమేన్. వివిధ మనస్తత్వాలున్న మనుషుల మధ్యలో మనం జీవించేటప్పుడు మనుషుల వల్ల మన హృదయం గాయపడుతుంది. నా మనసు ఇరిగిపోయింది, జీవితం మీద విరక్తి పుట్టింది అనే మాటలు మనం అప్పుడప్పుడు వింటుంటాం కదా. ఇతరుల ప్రవర్తన బట్టి, వారి మాటలను బట్టి మన మనసు ఇరిగిపోతుంది. మనం కోరుకున్నట్టు మన జీవితం లేకపోతే జీవితం మీద విరక్తి పుడుతుంది. హృదయం అంతా బాధతో నిండుంటుంది. ఇవి మన వ్యక్తిగతమైనవి. మన జీవితాన్ని మనమే నడిపించుకునేటప్పుడు మనం కల్పించుకున్న పద్ధతులను బట్టి ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళాల్సి వస్తుంది తప్ప దేవునికి ఏం సంబంధం ఉండదు. దేవుని బట్టి మన హృదయం విరిగితే, మన మనసు నలిగితే ఈ రెండు దేవునికి ఇష్టమైనవి. మనిషికి ఇవి రావాలంటే తనను తాను తగ్గించుకోవాలి. తనను తాను తగ్గించుకోవడం అంటే అంత ఆషామాషి విషయం ఏం కాదు. ప్రతి మనిషికి వ్యక్తిత్వం, ఆత్మాభిమానం ఉంటాయి. తన ఆత్మాభిమానానికి ఏదైనా భంగం కలిగితే ఓర్చుకోలేరు. ఎవరైనా తనను ఉచితంగా ఒక మాట అంటే భరించలేరు. రక్తం ఉడికిపోతుంది. తిరిగి ఏదో ఒక మాట అనేదాకా మనసు ఊరుకోదు. తిరిగి ఏదో ఒకటి చేయందే చాలామందికి నిద్ర కూడా పట్టదు. ఇది మనిషి యొక్క సహజ గుణం. అయితే ఎవరైతే దేవుని అందరి భయభక్తులతో జీవిస్తారో, దేవుని హృదయపూర్వకంగా ప్రేమిస్తారో వారు ఇందుకు భిన్నంగా ఉంటారు. వారికి లోక విషయాల్లో స్వమర్యాద అనేది ఉండదు. ముఖం మీద ఉమ్మేసినా తుడుచుకొని వెళ్ళే మనస్తత్వం వస్తుంది. వారిని వారు హెచ్చించుకోవడానికి భయపడతారు. వారికి క్షమించే గుణం ఉంటుంది. ఓర్పు, సహనం అలవాటు అవుతుంది. వారి బాధని, కోపాన్ని దేవునికే అప్పగిస్తారు. వారి రక్తంలో దేవుని వాక్యం ఉంటుంది కాబట్టి ఆ రక్తం ఉడిగిపోదు. వాక్యం మనిషి శరీరం అంతా వ్యాపిస్తుంది కాబట్టి వారు వాక్య ప్రకారం జీవిస్తారు. వాక్యం వారిని స్థిమితంగా ఉండేలా చేస్తుంది. ఎవరి శరీరంలోనైతే వాక్యం ఉండదో వారి రక్తం ఉడిగిపోయి తమను తాము తగ్గించుకోలేరు. వారికి విరిగిన హృదయము, నలిగిన మనసు రాదు. వారి అహం దెబ్బతిని రెచ్చిపోతారు. అలాంటి వారితో దేవుడు ఒక్క క్షణం కూడా ఉండడు. పొరుగు వారిని ప్రేమించడం అంటే వారిని ఆదుకోవడం, సహాయపడమే కాదు, వారిని భరించడం, క్షమించడం కూడా. విరిగిన హృదయము, నలిగిన మనసు ఉన్నవారు మాత్రమే పొరుగువారిని నిజంగా ప్రేమించగలరు. అలాంటి వారికి దేవుడు ఆసన్నుడు. వారికి కలిగే ప్రతి ఆపద నుండి దేవుడు వారిని రక్షిస్తాడు. మిమ్మల్ని మీరు తగ్గించుకొని